హలో అండి, welcome to my channel. మీకు మన వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. అలాగే షేర్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఓకే అండి, ఇప్పుడు అరటికాయతో ఎప్పుడు మనం కూర కానీ ఎప్పుడు కానీ చేసుకుంటూ ఉంటాం అంతే కదండి. అరటికాయతో ఇంకంతకన్నా ఏం చేస్తాం, లేదా బజ్జీ చేసుకుంటాం. అలా కాకుండా ఇప్పుడు ఇప్పుడు మేము చేసిన విధంగా మీరు చేశారంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు, మీకు కూడా చాలా కొత్తగా అనిపిస్తుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అందుకోసం ఒక రెండు అరటికాయలు అయితే తీసుకున్నాం మేము. అందులో పైన తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క అన్నది మనం తీసేసుకోవాలి. తీసుకొని మీరు వెంటనే ఏం చేయాలంటే ఒక తప్పేలాలో ఒక గిన్నెలో ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మీరు కాయ అన్నది నీళ్ళల్లో వెంటనే ముంచండి. ఇలా ఎందుకంటే జిగురు ఉంటుంది చేతికి, ఆ జిగురు అన్నది అరటికాయ మన చేతికి అంటదు. ఆ తర్వాత కలర్ కూడా అరటికాయ నల్లపడదు. ఈ విధంగా మనం నీళ్ళల్లో కోసి వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఆ ఉప్పు నీళ్ళల్లోనే ఈ అరటికాయలు అన్నది అలాగే ఉంచనివ్వండి. ఈలోపు రెండో కాయ ఉంది కదండి, ఇది కూడా అదే విధంగా కోసి కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఆ నీళ్ళలో ఉంచి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నవి కోయకండి, పెద్దవి కూడా కోయకండి, అంటే సన్నగా కోయొద్దు. ఈ విధంగా కోసుకోవాలి. ఇప్పుడు మనం చేసే ఈ రెసిపీ కోసం ముక్కలన్నీ ఈ విధంగా కోసేసుకొని ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా మీరు ముక్కల్ని పెట్టుకోవాలి. మనం క్లాత్లో అలా ఆరబెట్టలేం, ఎందుకంటే కలర్ అంటే వస్తుంది, పాడైపోయిద్ది. అందుకని ఈ విధంగానే నీళ్లు లేకుండా చూసుకొని ఇప్పుడు మనం వేపుకోవాలి. వేపు కోసం వేపుడు కోసం మీరు కళాయిలో నూనె వేసుకోండి. కొద్దిగా ఎక్కువ నూనె పడుతుంది, అంటే నూనె ఏం పీల్చదు కానీ మనం వేపాలి కదా, దానికోసం కొంచెం ఎక్కువ నూనె వేసుకోండి. వేసుకొని ముక్కలన్నీ అందులో వేయండి. వేసిన తర్వాత అంటే నూనె బాగా కాగిన తర్వాతే వేయండి, లేకపోతే ముక్కలు అంటుకుపోతాయి అంతే. అందుకని ఇప్పుడు వేశారు కదా, వేసిన తర్వాత కలపండి. చూసారు కదా నీళ్ళు ఏ కలర్లో ఉన్నాయో. ఇలా ఉప్పేసి ముక్కలు కట్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు మనకి. ముక్కలన్నీ మనకు పెద్ద హైలోనే పెట్టండి, సిమ్లో ఏం పెట్టవసరం లేదు. ముక్కలు మంచి రంగు, బంగారపు రంగు వస్తుంది. అలా వచ్చిన తర్వాత మరీ గట్టిగా కూడా వేపొద్దు, మరీ మెత్తగా కూడా వేపొద్దు, ఒక మాదిరిగా మీరు వేపండి. అవి మనకి ఏగాయి అనుకున్నప్పుడు మీరు ఏ కళాయిలో అయితే వేసుకుందాం అనుకుంటున్నారో ఆ కళాయిలో ఒక చిన్న స్పూన్ వరకు ఉప్పు పసుపు వేయండి. వేసి ఈ ముక్కలు అనేది వేగాయి కదా, ఈ కలర్లో వచ్చినప్పుడు మీరు తీసి ఆ పసుపు వేసిన గిన్నెలో వేసేసేయండి. ముక్కలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. ఈ గిన్నెలో మనం వేసుకోవాల్సింది ఏంటంటే ఉప్పు, అంటే వేడి అన్నది తగ్గకుండా మనం వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకోండి సరిపడా, ఆ ముక్కలకి ఎంతైతే సరిపోద్దో అంతే. కారం వేసుకోండి, కారం కూడా కొద్దిగా ఎక్కువనే పడుతుంది, తక్కువ పట్టదు. మేమైతే ఒక రెండు స్పూన్ల వరకు కారం అయితే వేసాము, బాగుంటుంది. కారం వేసిన తర్వాత మసాలా, గరం మసాలా పొడి ఉంటుంది కదండి మన ఇంట్లో, ఒక్క స్పూన్ వరకు వేసుకోండి, ఎక్కువ వద్దు. అది ఒక చిన్న స్పూన్, పెద్ద స్పూన్ కదండి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు బాగా కలపండి, అంటే గరిటెతో కలపొద్దు, వీడియోలో చూపిస్తున్న విధంగా కుదుపుకుంటే సరిపోతుంది అనమాట. కలపకూడదు, ముక్కలు అయిపోతాయి కదండి. అందుకని వేడి మీదనే చేసుకోవాలి ఇదంతా. ఆయిల్ అస్సలు పీల్చదండి, మీరు ఆయిల్ పీల్చిద్దేమో అని కంగారు పడద్దు. ఈ విధంగా చేసుకుంటే పిల్లలకి చాలా కొత్తగా ఉంటుంది, మీకు కూడా బాగుంటుంది. ఆయిల్లో వేపేమే కానీ మనకు ఆయిల్ టచ్ అవ్వదు అసలు. పప్పు చారులో నంచుకోవచ్చు, స్నాక్స్ రూపంలో తినచ్చు, లేదా ఏదైనా తినాలనిపిస్తుంది అనుకున్నప్పుడు అరటికాయ ఇంట్లో ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. మీకు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి.